ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ మస్తాన్ నాయక్ అన్నారు. గురువారం పోషకాహార మాసోత్సవాలలో భాగంగా అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహార అవగాహన సదస్సులో అంగన్వాడీ సూపర్వైజర్ అంజమ్మ మాట్లాడుతూ అంగన్వాడీ లబ్ధిదారులకు ప్రభుత్వ పరంగా ఇస్తున్న బాల సంజీవని కిట్లలో ఉన్న బెల్లం, రాగిపిండి, అటుకులు, ఖర్జూరం, వేరుశనగ చిక్కీలతో పాటు గుడ్లు ఉంటున్నాయన్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. గర్భిణీలు పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారన్నారు. పిల్లల బరువు తగ్గకుండా చూసుకోవాలన్నారు. ప్రస్తుతం వర్షాల సీజన్లో వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా గర్భిణీలకు మంతాలు చేసి పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ పాఠశాల హెచ్ఎం వెంకటేశ్వర్లు, శివపార్వతి, సునీత, అనూషాభాయ్, భాగ్యలక్ష్మి, బివి వెంకటరత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
వయసు పిల్లలకి అంటే యుక్త వయసు వచ్చిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మ్యారేజ్ కనుక చేసినట్లయితే వారికి పుట్టబోయే బిడ్డలు ఆరోగ్యంగా బలవంతంగా పుడతారు. అదే మనము చిన్న వయసులో చేశారనుకోండి, ఆ పుట్టబోయే పిల్లలు బలహీనతగా ఏదో అంటే ఇప్పుడు బుద్ధిమాన్యత కానీ ఇప్పుడు చాలా అనారోగ్యంతో పుడతారు. ఒకవేళ ఆ తల్లి అనారోగ్యవంతమైన బిడ్డను కానిపోయినా కానీ ఆ తల్లి కూడా ఓవర్ బ్లీడింగ్ కనుక అయినట్లయితే, అంటే చిన్న వయసులో అంటే తనే పెరిగే వయసు పూర్తిగా అవయవాలు పరిపక్వత చెందేటప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలకి ఈ లోపలనే మనము పెళ్లి కనుక చేసినట్లయితే ఆ అమ్మాయే ఎదుగుదల, అన్ని అవయవాలు పరిపక్వతకు రాలేదు. ఆ వయసులో కనుక మ్యారేజ్ కనుక చేసినట్లయితే బిడ్డను పెంచే కెపాసిటీ సామర్థ్యం అనేది ఆ తల్లికి ఉండదు. దయచేసి అందరూ కూడా బాల్య వివాహాలను అరికట్టండి అమ్మ. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే వాళ్ళకు పెళ్లి చేసినట్లయితే తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు, సమాజం కూడా బాగా ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ గర్భం వచ్చినట్లయితే ఫస్ట్లోనే అంటే గర్భం వచ్చిన దగ్గర నుంచే జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టాలంటే మనము ఆ గర్భవతి నెల తప్పినప్పటి నుంచి కూడా మంచి పౌష్టికాహారం అందించాలి. ఒకవేళ అందించలేకపోయినట్లయితే ఆ వయసులో సరైన
నుంచి వాళ్ళకి మంచి పోషక పదార్థాలను అందించినట్లయితే వాళ్ళు ఆరోగ్యంగా పెరిగి మరి మంచి పిల్లలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చిన్న వయసులోనే మరి పిల్లలకు మంచి ఆహారాన్ని అందించాల్సిన అవసరం మన మీద ఉంది. మరి ప్రభుత్వం కూడా మరి మీకు పిల్లలకు కావాల్సిన అన్ని అన్ని పోషక పదార్థాలతో కూడిన కిట్ అనేది మీకు అందిస్తున్నారనుకుంటున్నాను. మరి వాటిని చక్కగా మీరు తీసుకుని మీకు మంత్లీ ఏదో ఒక రోజు వాళ్ళు టైం ఇస్తారు కాబట్టి ఆ రోజు వచ్చి మీరు గవర్నమెంట్ అందించే ఈ పోషక పదార్థాలకు సంబంధించిన కిట్లన్నీ కూడా తీసుకెళ్ళి వాటిని సక్రమంగా ఉపయోగించుకొని మరి మీరు ఆరోగ్యవంతంగా ఉంటూ మీ పిల్లలను కూడా మంచి ఆరోగ్యవంతమైన పిల్లలు పెరగ పిల్లలుగా పెరగడానికి మరి మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చిన్న వయసులోనే వాళ్ళ పిల్లలకు మంచి బలవర్ధకమైన లేదా పౌష్టికాహారాన్ని అందించినట్లయితే మరి పిల్లలు కూడా పెరుగుదల బాగుంటుంది, అదే రకంగా ఆరోగ్యంగా ఉంటారు. మరి వ్యాధుల బారి నుండి పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం అందించే ఈ ఏదైతే మనకు పౌష్టిక పదార్థాలు అందిస్తుందో వాటిని చక్కగా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మేడం గారికి మిగతా సిబ్బందికి thanks చెప్తూ ముగిస్తున్నాను.
Audio Jungle. Audio Jungle.